చేస్తారనుకుంటున్నారు మీరు?
దాది 300 వచ్చింది కరెంట్ బిల్లు, ఇప్పుడు ఏ వస్తుందండి? ఏ నీకు ఇస్తాను కదా పెన్షన్ అంతండి.
1000 మీరు వాడుతున్నారు కాబట్టి వస్తుంది కదా.
ఏం వాడుతున్నావు? ఆ కరెంట్ కదా, ఆ కుర్రోడే ఆ పెన్లే.
అప్పుడు ఎంత ఉండేదమ్మా? 2 నెలలకి ఒకసారి పల్లెటూర్లకి ఎలా ఉండేది?
ఇప్పుడు
2 నెలలకి ఒకసారి కరెంటు బిల్లు ఉండేది. ఇప్పుడు ప్రతి నెల 2 నెలలకి ఒకసారి 500 వచ్చే కరెంటు బిల్లు ఇప్పుడు నెలకు ఒకసారి వస్తుంది. ఇప్పుడు 1000 వస్తుంది.
అలాగనే అలాగంటే ఆడు ఏమంటున్నాను మరి అబ్బాయి ఈ పొట్టు కట్టి ఆడు చూద్దాం, ఇది చూసిదాడు, అది వచ్చేది మామూలే, మా కట్టడం మామూలే.
దానికైతే ఇంతకుముందు మనం ఫ్యాన్లో లేదా లైట్లో లేదా మేడం? అప్పుడు చూద్దాం.
ఏ సంక్షేమ పథకాలు తీసుకోలేదు ఎవరు?
ఏయ్యి సంచంతే
సంక్షేమ పథకాలు
ప్రతిదీ రాసేసాం, సోమరిపోతులు అయిపోయారు
అది పెద్దోళ్ళు, చిన్నపిల్లలు
45 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 18,000 అవేం రాలేదా?
జాబులు లేవు.
అమ్మా.
మా కుర్ర ఉన్నాడు, జాబు లేదు.
ఇప్పుడు నాలుగో విడత డ్వాక్రా మహిళలకి డ్వాక్రా రాలేదు, సయ్యూత్ రాలేదు, ఇప్పుడు పంట అందలేదు.
చేయూత కూడా అందలేదు.
కోడూరు ప్రజలకి అంటే ఉన్నాయి, అంటే నర్సీపట్నం
ఓకే.
కానీ మా మండలం ఆగిపోయింది, అన్నీ వచ్చినాయి
నియోజకవర్గంలో కోడూరు ప్రజలకి డ్వాక్రాకేమో డ్వాక్రా మాపి లేదు, నాలుగో విడత రాలేదు, సయ్యూత్ రాలేదు.
పడ్డాయి
నీకు ఇప్పుడు పంట నష్టాలు ఏంటంటే వరదలు వచ్చి కొట్టుకుపోయాయి, పంట నష్టం రాలేదు. చంద్రబాబు నాయుడు అయితే పక్క ఇచ్చేవాడు. ఇదేది ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు ఏదో ఎగ్గొట్టేసాడు ఎగ్గొట్టేసాడు అన్నారు. ఏటి ఎగ్గొట్టేసాడు? ఇప్పుడు నాలుగో విడత కోడూరు ప్రజలకి ఎగ్గొట్టి లేదా జగన్?
కాదు. ఇంకోమ్మా ఇంకా డోకరా ఉందమ్మా, డోకరా మాపి వచ్చింది. మన ఇంకా రైతు భరోసా వచ్చింది, అన్నీ వచ్చాయి.
రాలేదు. ఇప్పుడు
మన మండలం ఒకటి ఆపాడు, మన మండలం అంకాడు ప్రతి జిల్లాకే ఇచ్చాడు.
మనం ఎందుకు కాపాడమ్మా?
మన మండలం ఒకటి ఆపాడు. డబ్బు ఎక్కడ ఉంది? బ్యాంకులో ఉంది. నొక్కడి పట్టణం మాకు ఇవ్వలేదు.
ఇవ్వలేదు,
ఎందుకంటే రాజా నెంబర్ తెలదు, వస్తుంది తెలదు.
రాదు.
ఒక వచ్చినా ఇంకో సంగతి ఉండు, ఆగకు.
ఇంక ఎలక్షన్ ఉంది, ఎలక్షన్ 13వ తారీఖున ఉంటే మనకు వస్తుందా?
ఒక వచ్చినా మాకు ఇచ్చినా మా ఏం ఒకటి పక్కా వెళ్ళిపోవచ్చు. పెద్ద మాకు ఒక తినేస్తాం అమ్మా. నువ్వు ఇప్పుడు 10 రూపాయలు ఇస్తావు, టీ తాగేస్తాం. నువ్వు ఇచ్చినావా? ఒక ఇచ్చినా తింటాం, జోలు పెట్టుకుంటాం, వెయ్యం వెయ్యం, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చా అంతే. మా బాబు రావాలి మాకు జాబ్ రావాలా, మా బాబు రావాలి మాకు జాబు. అది ఇదమ్మా ఉన్నమాట. దాచాను, నా బ్యాంకులో పెట్టాను, నువ్వు ఇస్తావు ఇప్పుడు నువ్వు అంతే. వచ్చిన నెల ఉన్నమ్మా చిన్న మాట అమ్మా, వచ్చే నెల 13వ తారీఖు ఎలసను, 12వ తారీఖు ఇస్తాడు కదా, 10వ తారీఖు ఇస్తాడు మీ డబ్బులు మాకని.
ఇప్పుడు వాలంటీర్స్ ద్వారా మీ ఇంటికే వచ్చింది కదా.
వచ్చే తీసుకొస్తాం, జోలు పెడతామా, వేయం ఒకటి.
అయ్యారు.
అయినా డబ్బు అయింది కాదు కదా, మాదే కదా. దాచాడు, దాయని చూద్దాం, దాస్తేనే వస్తుంది పుట్ట. బాబు వస్తాడు, వస్తాడండి బాబు. పుట్ట పెట్టుకుని బాబు.
ఇదే
ఏ మాట కొడుకు అలా కాలిపోతుందండి.
తాగేసి మాట్లాడలేదు.
ఇంకా అమ్మా కాలుతుందా, కాలుతుందా?
చెప్పు, చెప్పు
ఈ కొడుకు ఈ కొడుకు కాలిపోతుందా? అంతా పోద్ది. ఏంది వచ్చే నెల 13వ తారీఖు ఫినిష్.
ఫినిష్.
అంతే. ఇంకా
అంతే.
నర్సీపట్నం మళ్ళీ TDP కూటమే వస్తుంది.
ఇంకా మాట్లాడండి, వెళ్ళాము వెళ్ళాము.
మాట్లాడు.
అయితే ఎవరు?
ఎవరికి ఏమంటారు గేస్తాం. అది మీకు ఓగతిని, అది మీ మాట మీకు చెప్పాలి నాకు.
వాళ్ళేం చెప్తారు?
చెప్పరు మీరు, చెప్పరు మీరు.
మనం చెప్పలేము.
ఎందుకంటే అది కరెక్ట్ కాదు, చెప్పవలసిన పని కూడా కాదు మనకి ఇప్పుడు.
అంతే.
ఎందుకంటే రేపు ఎలక్షన్ వస్తుంది కాబట్టి అది ఏ ఓటు ఎవరికి వస్తుందని చెప్పేసి అది మనం చెప్పలేము. ఆ వేళకి మనకి ఎవరికి ఇష్టమైతే వాళ్ళకి వేసేయడమే, అంతే కదా.
ఓకే, సరే, నేను ఒకటి అడగనా? ఎవరికి ఇష్టమైతే వాళ్ళకే ఇస్తారు, కానీ గత ప్రభుత్వం నచ్చలేదా? అదొకటి చెప్పండి నాకు.
గత ప్రభుత్వం నచ్చిందో లేదని క్వశ్చన్ కదా అక్కడ. అక్కడ ఎన్టీఆర్ ప్రభుత్వంలోని తప్పు నుంచి కూడా చంద్రబాబు నాయుడు కూడా మాకు అన్నీ కూడా పొరపాటుగానే జరిగాయి. ఒక మేమేమనుకునే జగన్ ప్రభుత్వం మాత్రం మాకు ఏమి కూడా నచ్చలేదు,
నచ్చలేదు. ఓకే.
ఏమి కూడా చేయలేదు అస్సలు.
నచ్చలేదు. రైతు ఎండలో పడితే ఫ్యాక్టరీ తీసిపెట్టండి,
అమ్మ ఏ
ఇప్పుడు మాకేమి నచ్చలేదమ్మా.
షుగర్ ఫ్యాక్టరీ షుగర్ ఫ్యాక్టరీ లేదు మాకు.
ఇప్పుడు నీ పిల్లలు మా పిల్లలు దగ్గర మాత్రం తులసి అన్నామా, మా పిల్లలే, ఆ అమ్మకి ఆడపిల్లలే. ఈ వేళగా నేను చచ్చిపోయి 3 సంవత్సరాలు అయిపోయింది. ఎక్కడికి వెళ్ళి జరిగినా పెన్షన్ రాలేదు, ఏం కూడా రాలేదు.
ఓకే.
ఆ అమ్మగుండి, ఎందుకంటే ఆ ఇద్దరు ఆడపిల్లలు ఉండి ఆ అమ్మగుండి చాలా అవస్థలు పడుతున్నాం నేను.
ఓకే.
ఎందుకంటే అది మీరు చేయవలసింది చాలా గుడ్డీలు ఉంది. ఒకవేళ చేస్తానంటే మీరు ఎవరికేమైతే ఆ ఓటు మా చేస్తాం,
సినిమా చెప్తున్నా చంద్రబాబు
అది నేను చెప్పలేను,
మీరు చెప్పరండి.
అది చెప్పరు, మన ఇష్టం, నాకు నచ్చింది.
అది నేను చెప్పలేను కదా. బాబాయ్ గారు నమస్తే, మీ పేరు?
మా పేరు నైదాన్ చిట్టిబాబు అండి.
ఏం చేస్తుంటారు?
ఈ గుడ్లు మేపుకోవడమేనమ్మా.
గొడ్లు మేపుకుంటూ ఉంటారా? సో మరి ఆదాయం వస్తుందా వాటిపైన?
ఏం ఆదాయం అమ్మ, ఏవో పాల చొక్కలు తీసుకోవడం, పోషించుకోవడం కుటుంబం అంతే. చంద్రబాబు నాయుడు ఎన్నాళ్ళు ఇంకా ఆడవాళ్ళకు కూడా అలా ఏదో మహిళా మండలం గీల మండలం అని ఏదో చేసాడు. కానీ ఏమి లేవు. ఇప్పుడు ఏం చేసినాడంటే జగన్ వచ్చిన కాడ వెళ్ళి పింఛని ఇచ్చి సుఖపడ్డామమ్మ అంతే. ఆడు చేసిన పని అదే మెరుగు అనిపించింది కానీ కడమది ఏది మాకు లేదు.
ఓకే, మరి అయితే ఏంటి, అయ్యన్న పాత్రుడికి వేస్తారా TDP నుంచి, లేదా వైసీపీ నుంచి జగన్, వైసీపీ నుంచి గణేష్ గారికి వేస్తారా?
మా ఊళ్ళోనైతే అయ్యన్న పాత్రుడే. కాబట్టి జగన్ గోరు నీరు గిగన్ గోరు నీరు. మా ఊళ్ళో పేరు చెప్తే అయ్యన్న పాత్రుడే అంతే.
ఎందుకని అయ్యన్న పాత్రుడికి వేయాలనుకుంటున్నారు?
మా ఊళ్ళో దత్తం తీసుకోమండ, మా దత్తం తీసుకొని ఊరు అంతా ఇవాళ వాన కురిసిందంటే నీళ్ళు చొక్క పడకుండా ఇంట్లోకి వెళ్ళొచ్చు, అంత ఇది చేశాడు. మరి అతను మర్చిపోతామా?
అంటే రోడ్లు అవన్నీ వేసారా?
రోడ్లు గీడ్లు కాలువలు అన్నీ కట్టించి ఇచ్చాను.
అన్నీ.
ఇచ్చేసి ఇవాళ అయితే మాకు జగన్ కూడా వచ్చి అయితే నాన్న చెప్పింది ఒకటేనమ్మా, ఈ పెన్షన్ వాళ్ళకే పెన్షన్ ఇంటికి తెచ్చి ఇవ్వడం తప్ప కానీ మాకేం సుఖం లేదు. మరి ఎలా మేము ఎలా చూస్తాం? సుఖపడబెట్టిన చూడకపోతే కట్టపేడి ఉన్న బేస చూడలేం కదా. కంటే ఎందుకు వచ్చింది మాకు జగన్ ఇచ్చి ఇదే అయ్యాను పోతాడు.
మరి గతంలో గణేష్ గారు ఏం చేయలేదా మీకు?
మాకేమి ఇవాళకి చుట్ట మొక్క ఎలాగా బొట్టెట్టుకుందాం అంటే పెట్టలేదు,
ఏం చేయలేదు ఆయన.
ఏం చేయలేదు. ఇవాళకి ఎమ్మెల్యే ఎలా ఉన్నాడని మా ఊళ్ళో చూపెట్టలేదు మాకు.
కాడికి మామేం చేస్తాం? ఆడు వచ్చి ఎప్పుడే జరిగాను మేము ఏ సొమ్ముల్లో గీతలు ఇప్పిపోతాం కానీ ఆడికి మామేం ఓటేస్తాం.
ఓకే, అయితే ఈసారి మరి తెలుగుదేశంకి వేయాలనుకుంటున్నారు ఓటు?
తెలుగుదేశానికి ఇప్పుడు నువ్వు ఇయ్యాలే కాదు, ఇప్పుడు అంతే.
ఎప్పుడు అటే ఉన్నారు. మరైతే ఎంపీగా పోటీ చేయబోతుంది CMRamesh గారు కోట నుంచి అని తెలుసా?
ఏమో రమేష్ గురువులు రమేష్ గురువులు మాకు తెల్దాము.
రెండు ఓట్లు ఉన్నాయి కదా, ఎమ్మెల్యే ఓట్లు ఒకటి ఉంది, ఎంపీ ఓట్లు ఉన్నాయి. ఎమ్మెల్యేగానేమో
అవును, ఎంపీ ఓట్లు ఏంగా ఇది కలపు ఉంటుంది, ఇదేంగా సైకిల్ ఉంటుంది. కలపు మీద ఒక గుర్తును, సైకిల్ మీద ఒక గుర్తు గుర్తాం అంతే.
పేరు తెలియపోయినా గుర్తులు బాగానే తెలుసు అంటారు.
అంతే మరి గుర్తులు తెలుసు కదా, ఇంకేం కావాలా మాకు.
సరే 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 తాతగారు నమస్తే అండి. ఈసారి ఓటు ఎవరికి వేస్తారు, TDP కా వైసీపీకా?
TDP కి
TDP కి వేయాలనుకుంటున్నారు. ఎందుకని?
కావాలని వేస్తున్నాం, ఒక 50 సీట్లు రావాలని.
ఆయన సీట్ రావాలని వేస్తున్నారు అంటే అభిమానమా?
అభిమానమే.
అభిమానంతో. అయితే మరి గత ప్రభుత్వం ఏం చేయలేదా మీకు?
చేయలేదు.
చేయలేదు. సో అందుకని TDP రావాలనుకుంటున్నారు.
TDP కి వేద్దామని అనుకుందాం. TDP వస్తే పని జరుగుతుందని ప్రజలకి.
ఓకే, అయితే జగన్ పరిపాలనలో మంచి జరగలేదా?
మంచి జరగలేదు. ప్రతి ఊరు ఆడమే.
అంటే సంక్షేమ పథకాలు కూడా ఇచ్చారు కదండి, మరి అవి కూడా ఏం రాలేదా?
ఇస్తే మాత్రం సుఖం ఎందుకు? ఏం పని చేస్తుండవు? ఏ రోడ్డు చేయాలి, అదో చేయి, ఇదో చేయ. వాళ్ళకో దిక్కుమాల కొంపలు ఇచ్చేస్తున్నా, కొంపలు పెట్టాలి. అలాగే ఎక్కడో ఇస్తున్నాడు, ఉన్న వాళ్ళకి ఇవ్వలేదు, నేను వాళ్ళకి ఇవ్వలేదు.
లేని వాళ్ళకి ఇవ్వలేదు.
నేను ఏడ్చుకొని పోతుండ్రు.
ఓకే, అయితే మరి బాబు గారి పరిపాలన వస్తే మీకు అభివృద్ధి వస్తుందా?
బాగుంటుంది.
బాగుంటుంది అనుకుంటున్నారు. ఓకే.
మళ్ళీ ఆడి దగ్గరికి వెళ్ళిపోవాలి.